ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో అనుదిన వాక్య ధ్యానంలోనికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము చివరి వచనం, 19వ వచనం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపై విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. ఈ వాక్య ధ్యానంలో మనం గమనిస్తే ఒక వ్యక్తి ఏమో యిర్మీయా గారు, మిగతా వారు ఎవరంటే వారు అని రాయబడింది. సింగులర్, ప్లూరల్, ఇద్దరు, అంతకంటే ఎక్కువ మంది ఉన్నారు. ఒక అతనితో యుద్ధం జరుగుతుంది. యుద్ధం అంటే తెలుసు కదండి, ఒకరు చేయరు, చాలా మంది కలిసి ఒక అతని మీద యుద్ధం చేయబోతున్నారు. యుద్ధమే జరగబోతుంది. వారు నీతో యుద్ధం చేతురు కానీ వారు నిన్ను గెలవలేరు. మీతో గెలవలేరు అన్నారా? మీ అందరితో గెలవలేరు అన్నారా? లేదు, నీతో గెలవజాలరు. ఎందుకంటే దేవుడే తోడై ఉన్నాడంట. మన విశ్వాస జీవితంలో ఎప్పుడైతే దేవుడు తోడై ఉన్నాడని గ్రహింపు కలిగి ఉంటామో, అయ్యా ఒక శ్రమ కాదయ్యా, 100 శ్రమలు కాదయ్యా, నాకు అనేక శ్రమలయ్యా, అనేక శ్రమల గురించి ఆలోచించు, నాతో ఉన్న దేవుడు అన్నిటినీ జయింపజేస్తాడు. ఎన్నొచ్చినా అది యుద్ధమే జరిగినా నన్ను గెలవజాలవు, భయపడొద్దు, నేను నీకు తోడున్నాను, నేను నీ పక్షాన ఉన్నానని యిర్మీయా గారిని బలపరుస్తూ, ఇదిగో ఏమేం జరగబోతుంది తెలియపరుస్తూ, అదేం పర్లేదు, నీ యుద్ధం చేయాల్సిన పని కూడా లేదు అనే విధంగానే వారిని అయితే నీతో యుద్ధం చేస్తారు, బట్ ఏమాత్రం గెలవలేరు. చూడండి, మనం చిన్న చిన్న విషయాల్లో చాలా చాలా యుద్ధాలు చేస్తూ ఉంటాం. మన అనుదిన జీవితంలో కొన్ని విషయాలు చెప్తాను, ఒక్క విషయం చెప్తాను, గ్రహించండి. బండి మీద వెళ్తున్నాం, నాకు ఎదురు ఒక వ్యక్తి బండి మీద వస్తున్నాడు. పొరపాటున గుద్దుకున్నాం అనుకోండి అండి, చిన్నదే టచ్ అయింది అనుకోండి, నువ్వెంతంటే నువ్వెంత, నువ్వెంతంటే నువ్వెంత, ఇలా గొడవ చిన్నది కాస్త పెద్దదవుతుంది. ఇంకా చాలా సమయం కూడా వేస్ట్ అయిపోతూ ఉంటది. ఆలోచన చేయండి, చిన్న విషయమే. మన దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి, మీకు మనకు అర్థమయ్యే భాషలో చెప్పి, మన దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి, 10 రూపాయలు పోయినాయి. పోయిన 10 రూపాయల కోసం వెతుకుతామా? ఉన్న 99,990 రూపాయల గురించి ఆలోచించాలా? మనిషి ఏంటంటే ఆ పోయిన 10 రూపాయలు, అయ్యయ్యో 10 రూపాయలు పోయినాయా, అయ్యయ్యో 10 రూపాయలు ఖర్చు అయినాయి, అయ్యయ్యో 10 రూపాయలు, ఈ 10 రూపాయల గురించి ఆలోచించి ఉన్న 9,999 రూపాయల గురించి, 99,999 రూపాయల గురించి మాత్రం ఆలోచించలేకపోతున్నారు.
వాటిని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, పోకుండా ఎలా కాపాడుకోవాలి ఆలోచించలేకపోతున్నారు. అలాగే దేవుడు మన అనుదిన జీవితంలో ఇస్తున్న సమయాన్ని కూడా వ్యర్థంగా సమయాన్ని పోగొడుతున్నా కానీ ముందున్న సమయాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా దేవుని కోసం వాడబడాలి, ఏ విధమైన యుద్ధాలు వస్తే దేవుడు మన పక్షాన ఉండి ఏ విధంగా మనం జయించాలి, తద్వారా దేవుని నామాన్ని ఎలా మహింపరచాలి, ఈ విషయాల్లో మనం చాలా వెనకే ఉన్నామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చిన్న విషయాలు అసలు ఆలోచించం, చాలా పెద్ద విషయాలు ఆలోచిస్తాం. అలా కాదు, చిన్న చిన్న విషయాలు ఆలోచిద్దాం, చిన్న చిన్న వాటిలో విజయం సాధించడం మొదలు పెడదాం. చిన్న చిన్నవి సాధించడం చాలా కష్టం అండి, పెద్ద విషయాలు ఏముంది చాలా ఈజీ చేసేయచ్చు. కాబట్టి చిన్న విషయాలందు ఆసక్తి కలిగి, ఇంకో మాట మీకు గ్రహింపు కలగడానికి ఒక మాట చెప్తాను. యిర్మీయా గారు ఇదే అధ్యాయంలో 11వ వాక్యం అనుకుంటా, యిర్మీయా గారు అంటున్నాడు, నువ్వేం చూస్తున్నావయ్యా అని అడుగుతాడు దేవుడు. బాదం చోవ చూస్తున్నాను, పోయిన ఎపిసోడ్లో చెప్పాను అది. బాదం చోవ చూస్తున్నాను, బాగుగా చెప్పితివి, వెరీ గుడ్, బాగుగా చూచితివి. మనం ఏం మాట్లాడుతున్నామో అది చూడాలి. అనుదిన జీవితంలో మనం ఏం మాట్లాడుతున్నామో అది చూడాలి. ఒకసారి మన పిల్లల్ని తిట్టేటప్పుడు ఒక మాట అంటాం కదా, అది చూడండి, తిట్టగలమో లేదో. ఎదుటి వాళ్ళ మీద కుళ్ళుకుంటాం కదా, అది చూడండి, మనం ఆ మాట అనగలమో లేదో. మనం చూడటంలా మాట్లాడే మాటని. అందుకనే చూడుట అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు చెప్తున్నాడు యిర్మీయా గారితో, యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు యిర్మీయా గారు ఏం చేయాలంటే యుద్ధాన్ని చూడాలి. యిర్మీయా గారు ఏం చేయాలంటే ఇంకోటి కూడా చేయాలి, దేవుడు నా పక్షాన ఉన్నాడు అది చూడాలి. వాళ్ళు యుద్ధం చేస్తున్నట్టు చూడాలి, ఈయనే గెలుస్తున్నట్టు చూడాలి. అటువంటి చూచేటువంటి కన్ను, స్వల్పమైన విషయాల్లో అత్యధికమైన విజయం సంపాదించగలిగిన జ్ఞానము దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించి నడిపించి తన నామాన్ని మహింపరచుకును గాక. ఆమేన్.